ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.
Makara Rasi వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. మార్చి 29వ తేదీ నుండి ఈ రాశి వారికి ఏలినాటి శని పూర్తవుతుంది. శని భగవానుడు కుంభం నుంచి మీనంలోకి ప్రవేశిస్తారు. రాహువు మే 19న మీనం నుంచి కుంభంలో ప్రవేశిస్తారు. అలాగే గురువు మే 15న వృషభం నుంచి మిథునంలోకి ప్రవేశిస్తారు. ఈ రాశి వారికి ఏప్రిల్ నుండి శుభదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. దాని ఫలితాలు ఇంకొంచెం ముందుగానే ఉంటాయి. కెరీర్ పరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా వీరికి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ధనాదాయం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా ముందుకు సాగుతుంది ఈ సంవత్సరం. ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ప్రమోషన్స్ వచ్చే అవకాశం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, వాహన యోగం, గృహయోగం, శుభకార్యాల్లో పాల్గొనడం, ఇటువంటి కార్యక్రమాలు బాగుంటాయి. అయితే మే తర్వాత ద్వితీయంలో రాహు, అష్టమ కేతు ప్రభావం చేత కెరియర్ పరంగా కొన్ని డిసిషన్స్ని తీసుకోవాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. అనాలోచితం వల్ల కొన్ని ఖర్చులు అధికమవుతాయి. అలాగే కెరియర్లో కూడా చిన్నపాటి డిస్టర్బెన్స్ అనేది ఏర్పడుతుంది. అయితే వ్యయాధిపతి తృతీయాధిపతి గురువు షష్టంలో ఉండడం వల్ల ఆరోగ్యపరమైన ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం గోచరిస్తుంది. ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విదేశీ యానం చేసేవారికి మంచి ఫలితాలని చెప్పవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలు శుభసూచకంగా ఉంటాయి. ఏ పని చేసినా సరే ముందుకు అడుగు వేస్తుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఉద్యోగపరంగా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. అయితే వృత్తి ఉద్యోగాలలో అనుకూలత సాధించడానికి రుద్రవాస్పద హోమం చేయించడం చెప్పదగిన విషయం. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా లాభసాటిగా ఉంటుంది. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. అలాగే రియల్ ఎస్టేట్, సాఫ్ట్వేర్ ఇంజనీర్, చిరు వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, అలాగే బ్యూటీషియన్, వైద్య వృత్తిలో ఉన్నవారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ముఖ్యంగా వైద్య వృత్తిలో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు కొన్ని ఆలోచింపజేస్తాయి. అయితే అవి డెసిషన్స్ కరెక్ట్ అని తెలుసుకోగలుగుతారు. ఒకరి మాట వినకుండా మీరు చేసే ఏ ప్రయత్నాలైనా సరే వ్యాపారాలు అనుకూలిస్తాయి. అయితే భాగస్వామి వ్యాపారాలు కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తుంది. కాస్త ఆరోగ్యం పట్ల, జాగ్రత్త వహించాలి. బోన్ సంబంధించి లేదా చిన్నపాటి యాక్సిడెంట్స్ ఇటువంటి జరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తుంది. వాటి విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. మీరు చేయని తప్పుకు నిందపడవలసిన పరిస్థితి గోచరిస్తుంది. కోర్టు వ్యవహారాల్లో ఇబ్బందులు, చిక్కులు తలెత్తుతాయి. వాటి విషయంలో కొంత ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన విషయం. మొత్తం మీద వ్యాపారస్తులకు మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే లాభాలు మటుకు బాగానే ఉంటాయి. ఈ సంవత్సరం మునుపటి కంటే ఈ సంవత్సరం లాభాల బాట ఉందని చెప్పొచ్చు. అయితే ఖర్చులు కూడా తక్కువగానే ఉంటుంది. వచ్చిన రూపాయికి సేవింగ్స్ రూపంలో ఎక్కువ చేయగలుగుతారు. అదే చేయండి. భూ గృహయోగం కనిపిస్తుంది. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి ప్రథమార్థం, ద్వితీయార్థంలో చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా కూడా వ్యాపారపరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తిపరంగా, వ్యాపారపరంగా అంత అనుకూలంగా ఉంటుంది. ఏలినాటి శని వీరికి మార్చ్ 29వ తేదీ నుండి పూర్తవుతుంది. మంచి శుభసూచకం అని చెప్పవచ్చు. శుభకార్యాల్లో పాల్గొంటారు. దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. అయితే కుటుంబ పెద్దల ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించాలి. కుటుంబంలో ఎవరో ఒకరికి ఇబ్బంది కలిగించే అంశంగా చెప్పవచ్చు. తద్వారా మనోవేదనకు గురే అవకాశాలు కూడా గోచరిస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయం పట్ల కొంత మెలకువ, జాగ్రత్తలు అవసరం తీసుకోవాలి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఈ సంవత్సరం వీరికి బాగుందని చెప్పొచ్చు. గ్రీన్ కార్డ్, H-1B visa కోసం ప్రయత్నిస్తున్న వారికి వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తుంది. మొత్తం మీద స్త్రీలకు అన్ని విధాలుగా బాగుంది. అయితే భాగస్వామితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కొంతమంది డివోర్స్ దాకా కూడా వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తుంది. కాబట్టి వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏది తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. దాని ద్వారా భవిష్యత్తులో ఇబ్బంది పడవలసిన పరిస్థితి గోచరిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. ముఖ్యంగా వైద్య వృత్తిలో ఉన్నవారికి ఈ సంవత్సరం బాగుందని చెప్పొచ్చు. మెరిట్ మార్కులు సాధిస్తారు. కావాల్సిన సీటు లభిస్తుంది. అలాగే సాఫ్ట్వేర్, టెక్నికల్, మెకానికల్ ఉన్నవారికి కూడా కొంత అనుకూలమైన సమయం చెప్పవచ్చు. విదేశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత నిరాశ అని చెప్పవచ్చు. అయితే విదేశం కంటే స్వదేశంలోనే ఏదైనా మంచి యూనివర్సిటీలో సీట్ వస్తే జాయిన్ అవ్వడం మంచిది. అత్యవసరమైతే తప్ప వెళ్ళాలి అనుకునేవారు ప్రయత్నించవచ్చు. ఎందుకంటే వీసాలో కొన్ని ఇబ్బందులు ఉండే అవకాశం కూడా గోచరిస్తుంది. విద్యార్థిని విద్యార్థులు కష్టపడి చదవాల్సిన సమయాన్ని కూడా చెప్పవచ్చు. ఏది అనుకుంత ఈజీగా ఉండదు. నలుగురితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. ముఖ్యంగా పెద్దలతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. లేకపోతే ఇబ్బందులు ఉండే అవకాశం కూడా గోచరిస్తుంది. ఎందుకంటే కాలేజీలో ప్రిన్సిపల్ అవ్వచ్చు, టీచర్ అవ్వచ్చు, లెక్చరర్ ఎవరితోనైనా సరే ఒక మాటకి మాట పెరగకుండా చూసుకోవడం అనేది జాగ్రత్త వహించాలి. లేకపోతే భవిష్యత్తులో ఎగ్జామ్స్లో మార్కులు తగ్గచ్చు, అది ఏదైనా కావచ్చు. కాబట్టి పెద్దలతో, ముఖ్యంగా టీచర్సు, లెక్చరర్స్తో, ప్రిన్సిపల్స్, డీన్స్తో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి.
మొత్తం మీద మకర రాశి వారికి విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. సినీ కళారంగాల వారికి ఈ సంవత్సరం బాగుంది. అయితే కొన్ని వచ్చిన అవకాశాలు చేజారిపోతాయి. ఎందుకు వచ్చాయో ఎందుకు వెళ్ళిపోయాయో కూడా అర్థం కాదు. కాకపోతే కష్టపడిన దానికి ప్రతిఫలం ఆలస్యంగా ఉంటుంది. నలుగురిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి చాలా శ్రమించవలసిన పరిస్థితి గోచరిస్తుంది. ఏది ఏమైనప్పటికీ సినీ కళారంగాల వారికి మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. మంచి పదవి లభించే అవకాశం కూడా లేకపోలేదు. అయితే మీరు దానికి ఎక్కువగా శ్రమించవలసిన పరిస్థితి గోచరిస్తుంది. ఏది ఏమైనా నలుగురితో వ్యవహరించే తీరు బట్టే మీ పదవి అనేది ఉంటుందని ఆలోచించుకోండి. ఎందుకంటే శత్రువులు కూడా పక్కనే ఉంటారు, మిత్రులు కూడా పక్కనే ఉంటారు. ఎవరితో ఏది మాట్లాడాలో నిర్ణయించుకుని ముందుకు సాగండి. విదేశీ వ్యవహారాలు, ప్రభుత్వపరమైన సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. కొత్త కాంట్రాక్ట్లో ప్రయత్నిస్తున్న వారికి కాంట్రాక్ట్ లభిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి రియల్ ఎస్టేట్ పరంగా ఈ సంవత్సరం వీళ్ళకి బాగుందని చెప్పొచ్చు. ఎప్పటి నుండో సేల్స్ కాకుండా కన్స్ట్రక్షన్స్ ఆగిపోయిన ఏదైతే వ్యవహారాలు ఉన్నాయో ఈ సంవత్సరం వీళ్ళకి బాగుంటుందని చెప్పాలి. ఏదైనా స్తంభించిపోయినా ఆగిపోయిన వ్యవహారాలు అనుకూలిస్తాయి. అయితే భూమికి సంబంధించిన వ్యవహారాలు, లిటిగేషన్ సంబంధించిన వ్యవహారాలు కోర్టు తీర్పుల్లో కొంత నిరాశ ఎదురవుతుంది. వాటి విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. మొత్తం మీద రియల్ ఎస్టేట్ వారు కూడా ఈ సంవత్సరం బాగుందని చెప్పచ్చు. అయితే ఈ రాశి వారు మొత్తానికి ధన వ్యయ సూచనలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చు పెట్టేటప్పుడు, అమ్మేటప్పుడు, కొనేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. క్రెడిట్ కార్డు విషయంలో మోసపోయే అవకాశం ఉంది. ధన నష్టం కూడా సూచిస్తోంది. వాటి విషయం దూరంగా ఉండండి. ఎవరికైనా అప్పు లోన్గా ఇస్తే అవి తిరిగి వచ్చే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంది. కాబట్టి వీటి విషయంలో జాగ్రత్త వహించాలి. డబ్బు వస్తుంది, దాన్ని నిలబెట్టుకునే క్రమంలో కొన్ని తప్పులు జరుగుతుంటాయి. తప్పులు జరగకుండా చూసుకోండి. తద్వారా మంచి ఫలితాలే సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామిని, గణపతి ఆరాధన ఎంత చేస్తే అంత మంచి జరుగుతుంది. ఒకసారి కాళహస్తి, కాణిపాకం దర్శించుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. కాళహస్తిలో రాహుకేతులు పూజ చేయించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్.ఇన్లో. One stop for all puja needs.